వృద్ధులకు, వికలాంగులకు మరియు డైలేరియా వాళ్ళకు, పైలేరియా వాళ్ళకు, వితంతు వీళ్ళందరికీ కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో కొత్త పెన్షన్లు పెంచి ఇస్తామన్న పెన్షన్లు వాటి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెంచిన వారందరి కొత్త వారితో కలుపుకొని ఏ రోజున ఇస్తున్నారు, ఏం కథ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నేను మీ cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా మేము వీడియోలోకి వెళ్ళే ముందు మీరు చివరి వరకు చూడగలిగితే పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి కాబట్టి ఆ శుభవార్తలు ఏందో మనకు అర్థమవుతాయి కాబట్టి దయచేసి చివరి వరకు చూడగలరని మా కోరుకుంటున్నాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నారో పెన్షన్లు, వితంతు కానీ వికలాంగులు కానీ వీరందరికీ గతంలో మన కాంగ్రెస్ సర్కార్ అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే మనకు ఆరు వేలు చేస్తాం పెంచి వికలాంగులకు, మరి వృద్ధాప్యంలో ఉన్న వారికి నాలుగు వేలు చేస్తాం, ఇట్లా పెంచి పింఛన్లు ఇస్తాం కొత్త వారికి కూడా అని ఏదైతే వాగ్దానాలు చేసిండ్రో ఆరు హామీల్లో ఈ భాగంగా ఆ పెన్షన్లు అనేది వాళ్ళు పెంచడానికి ప్రస్తుతం పదహారు నెలలు దాటి పదహారు నెలలు దాటిపోయి సంవత్సరం దాటిపోయింది పదహారు నెలల వరకు అయినప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా ఎలాంటి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారా లేదా అనేది కూడా వాళ్ళకే అర్థం కావడం లేదు. ఎంతోమంది ఆశతోటి ఉన్నారు ఆ పెన్షన్లు పెంచుతారు కదా అనేసి. అయితే మనకు కొత్త అప్డేట్ ఏంటంటే ఏవైతే ఉన్నాయో ఈ పద దసరాకు ముందుగానే రాబోయే ఎలక్షన్లకు ముందుగానే ఈ కొత్త పెన్షన్లు కూడా కలుపుకొని నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు అయితే పెంచిన పెన్షన్లు ఇవ్వడానికైతే ప్రభుత్వము సముఖంగానే ఉన్నదని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారా అంటే వాళ్ళు జీవో అయితే జారీ చేయడం జరిగింది. కానీ ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అది ఈ నెలన వచ్చే నెల అనేది కూడా కా ఇప్పటికీ క్లారిటీ అయితే లేదు. గతంలో చెప్పిన విధంగానే పెంచిన పింఛన్లు ఇస్తామని వాగ్దానం చేసిండ్రు కదా, ఆ వాగ్దానాలకు అనుగుణంగానే ఈ పెన్షన్లను మేము పెంచుతున్నామని చెప్పేసి వాటి మీద ఓ కమిటీ లాగా వేసి పెంచిన పింఛన్లు ఎప్పటి నుంచి ఇవ్వాలి అని చెప్పేసి మన రేవంత్ సర్కార్ అయితే ప్రయత్నాలు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇది మనకు ఒక విధంగా చెప్పాలంటే శుభవార్తగానే అనుకోవచ్చు. పెంచిన పింఛన్లు మరి ఈ అక్టోబర్ నెలలో ఇస్తారా లేదా ఆగస్ట్ నెలలోనే, గత నెల ఈరోజు ఆగస్ట్ నెలలో ఇస్తారా అంటే ఆగస్ట్ నెలలో అయితే మనకి ఆల్రెడీ పెన్షన్లు పడిపోతున్నాయి. చాలామందికి పెన్షన్లు పడుతున్నాయి. డీబీటీ సిస్టంలో ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్లు అవతాతలకు, వికలాంగులకు, వృద్ధాప్యంలో ఉన్న వారికి పోస్ట్ ఆఫీసులే కాకుండా బ్యాంక్ ఖాతాల్లో కూడా పడిపోతున్నాయి. అయితే పాత పెన్షన్లే ఇచ్చిండ్రు అని అందరూ మెసేజ్ అయితే పెడుతున్నారు. కాబట్టి ఈ నెలలో కూడా ఆశలు వదులుకోవాల్సిందే. ఒకవేళ ఇస్తే అక్టోబర్ నెలలో ఏమైనా ఇస్తారేమో వేచి చూడాల్సిందే. అప్పటి వరకు మనం మరి ఏం చేయలేం కాబట్టి సర్కార్ తీసుకునే నిర్ణయానికి మనం లోబడి ఉండాలి. కాకపోతే ఏంటంటే మనకు ఆశ పెట్టింది కాబట్టి ఎంతోమంది పేదలు, వృద్ధాప్యంలో ఉన్నవారు, వితంతులు, వికలాంగులు కొద్దిగా అమౌంట్ పెరిగితే వాళ్ళకు కూడా ఖర్చులు పెరుగుతున్నాయి కాబట్టి ఖర్చులు కూడా వాళ్ళకు ఉంటాయి. కాబట్టి దయచేసి సర్కార్ అర్థం చేసుకుని పెంచిన పెన్షన్లు ఇస్తే ఎంతో బాగుంటుందని ప్రజల తరఫున cachichats కూడా మిమ్మల్ని సర్కార్ను, రేవంత్ సర్కార్ను అడగడం అడుగుతుంది. దయచేసి గమనించగలరు. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.